Audio Jungle. Audio Jungle.
Okay, welcome to Anand Agriculture Works and Farms. So మనకు సమ్మర్ ఎండింగ్ సీజన్ వచ్చేసింది. సీజన్ వచ్చేసింది కాబట్టి మనకు మెయిన్గా వచ్చేది ఏంటంటే ఈ సన్నపు దోమ కానీ ఈగలు కానీ వచ్చి ఇట్లా బర్రెల పైన వాళ్తూ ఉంటాయి. వాళ్తూ ఉంటే ఇట్లా ర్యాషెస్ రావడం కానీ ఇవన్నీ జరిగినప్పుడు దోమలు ఈగలు కుట్టడం వల్ల పాల దిగుబడి అనేది తక్కువ అవుతుంది. తక్కువైనప్పుడు చాలామంది స్ప్రేలు యూజ్ చేస్తారు. స్ప్రేలకు ఆల్టర్నేటివ్గా నేను ఒక సబ్బు తీసుకొచ్చిన, అది నేను వాడుతున్నా కాబట్టి మీకు చెప్తున్నా. ఆ సబ్బు వచ్చేసి టిక్ సోప్ అని దొరుకుతుంది. నేను ఇంకొకటి ఏం తీసుకున్నా అంటే ఇది కొంచెం ఎక్స్ట్రా పవర్ఫుల్ ఒకటి తీసుకున్నా. దీనివల్ల వాటికి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు స్కిన్కి, స్కిన్ కేర్కు సంబంధించింది ఇది. దీని పేరు వచ్చేసి జూసాఫా. ఇది రొడాక్ కంపెనీ నుండి. మీకు దగ్గరలో అవైలబుల్ ఉంటే తీసుకోండి, లేదంటే టిక్ సోప్ అని అంటే వాళ్ళే ఇచ్చేస్తారు. దీన్ని ఎలా యూజ్ చేయాలి అని అంటే దీన్ని ఫస్ట్ ఏం చేయాలంటే బర్రెకు స్నానం చేపించాలి. ఫస్ట్ బర్రెను మొత్తం తడిగా చేసిన తర్వాత ఈ సోప్ తీసుకొని బర్రె శరీరం, ఈ బఫెలో శరీరం మొత్తం రాసేయాలి. రాసిన తర్వాత ఒక 2 అవర్స్ మనం బ్రేక్ తీసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈవినింగ్ ఒక 3 టైంలో చేసినామంటే మళ్ళీ 6 వరకు కానీ 5 తర్వాత కానీ మళ్ళీ మొత్తం కడిగేస్తే ఒక 1 వీక్ వరకు సేఫ్గా ఉంటుంది. 1 వీక్ వరకు మనకు <clears throat> buffalo మంచిగా ఉండడం జరుగుతుంది. మిల్కింగ్ కూడా మళ్ళీ యథావిధికి వచ్చేస్తూ ఉంటుంది. సో ఈ సీజన్లో ఇది వచ్చేసి ఈ ప్రాబ్లం వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు మనం స్ప్రేలు యూజ్ చేస్తాం. స్ప్రేలు కాకుండా ఇప్పుడు ఒకసారి సబ్బు యూజ్ చేసినా కాబట్టి రిజల్ట్ మంచిగా ఉంది కొన్ని బఫెలోస్కి. ఇది యూజ్ చేయని బఫెలో చూసుకోవచ్చు. ఇక్కడ చూస్తే ఇలా దెబ్బలు చిన్న చిన్నగా కురుపులు పుండ్లు అయినట్టున్నది. ఇలాంటి వాటికి సబ్బు యూజ్ చేయాలి. డైరెక్ట్ కాకుండా తడి చేసిన తర్వాత యూజ్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. మళ్ళీ 2 అవర్స్ తర్వాత కడుక్కోవాలి. ఈ సబ్బు రేట్ వచ్చేసి దాదాపు అన్ని సేమే ఉంటాయి. ఇది కొంచెం ఎక్స్ట్రా పవర్ఫుల్ అని తీసుకొని వచ్చిన. దీని రేట్ వచ్చేసి దీనిపైన 100 రూపీస్ ఉంది. ఇది 75 గ్రామ్స్ దొరుకుతాయి. 75 గ్రామ్స్ ఇది చిన్నది. దీనిపైన 100 రూపీస్ ఉన్నది. నేను 80 రూపీస్ తీసుకున్నా. మీ నియర్ బై స్టోర్లలో ఎక్కడ అడిగినా ఇలాంటి సోప్స్ దొరుకుతాయి. తీసుకొని యూజ్ చేయండి. యూజ్ చేసిన వాళ్ళు మీరు యూజ్ చేసిన వాళ్ళు మీ రిజల్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ప్లస్ ఇప్పటి వరకు సోప్స్ యూజ్ చేసిన వాళ్ళకు ఏ సోప్ బెటర్ రిజల్ట్ ఉందో కామెంట్ చేయండి. హాయ్. చూసుకోవచ్చు, సోపు నీమ్ కోటెడ్ ఉన్నట్టుంది, స్మెల్ మంచిగా వస్తుంది. నార్మల్గా మనం యూజ్ చేసే దానిలానే ఉంది. ఈ సోప్ యూజ్ చేసేటప్పుడు ఫస్ట్ బఫెలో బాడీ మొత్తం వెట్ చేయాలి, అంటే తడిపేయాలి. తడిపేసిన తర్వాత అప్పుడు మొత్తం సోప్ రాసేయాలి. ఎక్కడెక్కడ ఉందో అక్కడక్కడ మొత్తం ఇలా సోప్ రాసేయాలి.
ఎక్కడ గోమార్లు కానీ ఎలాంటి టిక్స్ ఏ ఉన్నా ఈగలు కుట్టడం, దోమలు వాలడం అన్నీ తక్కువ అయిపోతూ ఉంటుంది. మెయిన్గా కాళ్ళకు కూడా రాసుకోవాలి. కాళ్ళకు ఇక్కడ మీద ఊపురం దగ్గర, ప్లస్ ఇంకా మెయిన్గా అయితే మెడ కింద కూడా. మెడ కింద చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. నెగ్లెక్ట్ చేయడం వల్ల చాలా ర్యాషెస్ అవుతాయి. ఈ మెడ కింద రాసుకుంటే ఏంది అని అంటే అది రాకడం కానీ వేరే గోడలకు కానీ వేటికన్నా చెట్లకు కానీ వేసి రాకడం అనేది చాలా తక్కువ అవుతూ ఉంటుంది. ఇలా సబ్బు రాసిన తర్వాత ఒక 2 అవర్స్ దాన్ని డ్రై అయ్యేదాకా వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని క్లీన్ చేసేసుకుంటే వారం రోజులు సరిపోతుంది. వారం రోజులకి సెట్ అయిపోతుంది. వారం రోజులు బ్రేక్ అన్నట్టు, వారం రోజులతో ఒకసారి యూజ్ చేయొచ్చు. ఈ సోప్స్ అవైలబుల్ లేని వాళ్ళు కానీ ఎవరన్నా ఈ సోపులు ఎందుకు వాడడం, న్యాచురల్గా ఏమన్నా ఉంటే చెప్పండి అని అనుకునే వాళ్ళు ఎవరైనా, మీకు ఈ సోప్స్ వాడడం అవసరం లేదు, ఇష్టం లేదు, మా బర్రెకు మీరు ఏమన్నా ఇబ్బంది జరుగుతుంది అని అనుకునే వాళ్ళు న్యాచురల్గా ఏదైనా ఉంటే ప్రాసెస్ చెప్పండి అని అంటే ఎవరికి కావాలన్నా వారు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో పూర్తిగా నేనే స్వయంగా తయారు చేసి ఎలా యూజ్ చేయాలో అది పూర్తి వీడియో చేసేస్తా, చూసుకుందాం. ఎలాంటి ఇంగ్రీడియంట్స్ తీసుకొని ఎలా తయారు చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది పూర్తిగా వీడియో చేసి పెడతాను. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి, చూద్దాం, ట్రై చేద్దాం ఎంతమందికి న్యాచురల్గా యూజ్ చేయాలనుకుంటున్నారో. చూసుకోవచ్చు, ఆ సబ్బు రాసిన తర్వాత ఈగలు వాలడం అనేది చాలా తక్కువ అయింది. చాలా కాదు, పూర్తిగా వాలడమే లేదు. ఇది సబ్బు యూజ్ చేసిన బఫెలో ఎలా ఉందో చూడొచ్చు. సబ్బు యూజ్ చేయని బఫెలో చూపిస్తా. సబ్బు యూజ్ చేయని బఫెలో చూడొచ్చు, ఇక్కడ ఆలుతున్నాయి. యూజ్ చేసిన దానికి ఏమాత్రం ఆలడం లేదు. చూడొచ్చు ఇక్కడ యూజ్ చేసిన దగ్గర. ఇది సోప్ యూజ్ చేసిన 7th day చూడొచ్చు. ఏం ఫస్ట్ డేకున్న ఈ రోజుకి ఎలాంటి అవి లేవు, అంటే ఎలాంటి దోమలు కానీ ఈగలు కానీ ఆలడం అనేది బంద్ అయింది. ఇవన్నీ పుండ్లు కూడా పుండ్లులాగా అయితే అన్నీ తగ్గిపోయినాయి. మళ్ళీ నార్మల్గా స్కిన్ ఎట్లుందో అట్లా అయిపోయింది. చూడొచ్చు, అక్కడ ఇంకొక బర్రె ఉంది. ఆ బర్రె కూడా ఎలాంటి పుండ్లలాగా కానీ ఈగలు ఆడడం కానీ ఎలాంటి ఏమి లేదు.